Hi friends, welcome to Warrior Choice Academy. Andhra Pradesh high court మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని వారియర్ చాయిస్ అకాడమీ నుంచి విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 7 మోడల్ పేపర్స్కి సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ అనేవి junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకు సంబంధించినవి. జనరల్ నాలెడ్జ్ 40 మార్కులకి, జనరల్ ఇంగ్లీష్ 40 మార్కుల వెయిటేజ్ కలిగి మనకి ఒక్కొక్క మోడల్ పేపర్లో 80 ఎంసీక్యూస్ ఉన్నాయి. ఆ విధంగా 20 మోడల్ పేపర్స్ని మార్కెట్లో రిలీజ్ చేశాము. ఈ పుస్తకము హైదరాబాద్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము ఈ వీడియోలో మోడల్ పేపర్ 8 జనరల్ నాలెడ్జ్ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి, క్వశ్చన్ నెంబర్ 1. మొహంజదారోలో బయల్పడిన పశుపతి ముద్రలో ఏ జంతువు బొమ్మ చెక్కబడలేదు? చూడండి, మొహంజదారో సింధు నాగరికతలో అతి పెద్ద నగరము మొహంజదారో. అదేవిధంగా అత్యధిక ముద్రికలు బయటపడిన నగరము Mohenjodaro. The mount of the dead అని ఏ నగరాన్ని పిలుస్తారు అంటే మొహంజదారో. అక్కడి ప్రజల పురుష ప్రధాన దైవము పశుపతి. ఈ పశుపతి ముద్రలో ఏనుగు, పులి, ఖడ్గమృగము మరియు గేదె ఈ జంతువుల చిహ్నాలు, వీటి కింద 2 జింకల ప్రతిమలు కూడా ఉన్నాయి. అంతేగాని సింహం యొక్క జంతు బొమ్మ అందులో చెక్కబడలేదు. ఒకటో దానికి ఆన్సర్ బి. మనకు ప్రశ్న ఏమడిగారు? పశుపతి ముద్రలో ఏ జంతు బొమ్మ చెక్కబడలేదు అని అడిగారు. ఒకటో దానికి answer B. Next question number 2. ఈ కింది వాటిని జతపరచండి. ఇది కూడా సింధు నాగరికత సంబంధించి. ఈ సింధు నాగరికత నగరాలలో ఎవరు తవ్వకాలు చేపట్టారు, పరిశోధనలు ఎవరు చేశారు అనే ప్రశ్న అడిగారు. చూడండి, హరప్ప. హరప్ప అంటే మనకు దయారాం సహానీ గారు, మొహంజదారో అంటే ఆర్డి బెనర్జీ గారు, అదేవిధంగా చాన్హుదారో ఎంజి మజుందార్, లోథాల్ ఎస్ఆర్ రావు గారు. హరప్పాలో దయారాం సహానీ గారు, మొహంజదారో ఆర్డి బెనర్జీ గారు, చాన్హుదారో ఎంజి మజుందర్ గారు, లోథాల్ ఎస్ఆర్ రావు గారు పరిశోధనలు చేపట్టినటువంటి పరిశోధకులు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, భగవద్గీతను పర్షియన్ భాషలోకి తర్జుమా చేసిన వారు ఎవరు? చూడండి, భగవద్గీతను ఎవరు? దారాషికోవో ఆయన పర్షియా భాషలోకి అనువాదం చేశారు. మూడో దానికి answer A. Question number 4, భారత రాజకీయ పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కింద ఏ సంవత్సరంలో ఏర్పడింది? మనకు కాంగ్రెస్ పార్టీ 1885లో ఏఓ హ్యూమ్ స్థాపించడం జరిగింది. నాలుగో దానికి answer 1885, option A. Question number 5, cargo cult అంటే ఏమిటి? చూడండి, కార్గో కల్ట్ అంటే పునరుజ్జీవన ఉద్యమం. మనకి సమాజంలో ఉన్నటువంటి సంస్కరణలు తీసుకుని రావడం కోసం వచ్చిందే సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమం. ఓకేనా? ఆ కార్గో కల్ట్ అంటే పునరుజ్జీవన ఉద్యమం అనే అర్థం. మనకు బ్రహ్మ సమాజము, ఆర్య సమాజము, దివ్యజ్ఞాన సమాజము, ఈ సత్యశోధక సమాజం ఇవన్నీ కూడా ఆ కోవకు చెందినవే. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, పూర్తి కృత్రిమ మేధస్సు అభివృద్ధి మానవ జాతి అంతమని చెప్పవచ్చును అని అభిప్రాయపడిన వారు ఎవరు? చూడండి, ఇప్పుడు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగిపోతుంది. ప్రతి ఒక్క కంపెనీలో రీసెంట్గా కూడా అనేక కంపెనీలు ఉద్యోగులను తీసేస్తున్నాయి. ఉద్యోగులను తీసేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్స్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనిచేసే టెక్నాలజీ మిషన్లను పెట్టుకుంటున్నాయి. అంటే టెక్నాలజీ పూర్తిగా ఆర్టిఫిషియల్ ద్వారా గనక చేస్తే అది మానవ జాతి అంతానికి కారణమని చెప్పొచ్చు అని స్టీఫెన్ హాకింగ్ గారు తన యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఆరో దానికి answer C. Next question number 7, భారతదేశంలో గృహోపకరణాలకు ఇళ్లలో వాడే కరెంటు వోల్టేజ్ ఎంత? సహజంగా ఇంట్లో 220 to 240 voltage మనకు వాడడం జరుగుతుంది. ఏడో దానికి సి. ఎనిమిదోది, క్రింది వాటిలో ప్రాథమిక గ్రీన్ హౌస్ వాయువు కానిది ఏది? మనకు గ్రీన్ హౌస్ వాయువు కానిది ఏంటి అని అడిగారు. చూడండి, కార్బన్ డైఆక్సైడ్ గ్రీన్ హౌస్ వాయువే, మీథేన్ డేంజరస్, ఓజోన్ ఇవన్నీ. డైనైట్రోజన్ అనేది మనకు గ్రీన్ హౌస్ వాయువు కాదు. మనకు ప్రశ్నలో కానిది అడిగారు. నెక్స్ట్, ఈ కింది వాటిలో ఫ్లెక్సీ గాజు తయారీలో ఉపయోగించినది ఏది? ఫ్లెక్సీ గాజు తయారీలో వాడేది మిథైల్ మిథాక్రిలేట్, ఆప్షన్ ఏ. తొమ్మిదో దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 10, ఈ కింది వాటిలో ఏది మొక్కల నుండి లభించే హార్మోన్? మొక్కల నుంచి మనకి ఏ హార్మోన్ లభిస్తుంది? ఇన్సులిన్ కానీ, థైరాక్సిన్ కానీ, ఈస్ట్రోజన్ కానీ ఇవి మొక్కల నుంచి వచ్చేవి కాదు. సైటోకైనిన్ అనే హార్మోన్ మనకు మొక్కల నుంచి లభిస్తుంది. పదో దానికి డి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 11, ఆగ్రాలోని తాజ్ మహల్ ప్రధానంగా దేని వల్ల ప్రమాదానికి గురవుతుంది? చూడండి, ఎక్కువగా యాసిడ్ రైన్స్, ఆమ్ల వర్షాల కారణంగా, చుట్టుపక్కల ఉండేటువంటి ఫ్యాక్టరీ నుంచి విడుదలయ్యే ప్రమాదకర సల్ఫర్ డైఆక్సైడ్ కారణంగా మనకు పాలరాతితో ఉండేటువంటి తాజ్ మహల్ కొంచెము నష్టపోతుంది. చూడండి, ఆగ్రా తాజ్ మహల్ ప్రధానంగా దేని వల్ల ప్రమాదానికి గురవుతుంది అంటే సల్ఫర్ డయాక్సైడ్ మనకు ప్రధాన కారణము. చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీలు చేసేటువంటి విషపూరిత వాయువుల వల్ల మరియు అక్కడ ఉన్నటువంటి కాలుష్యం వల్ల ఆమ్ల వర్షాలు కూడా పడి మనకు సమస్య అనేది ఏర్పడుతుంది. 11వ దానికి ఏ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 12, స్వామి వివేకానందుని జన్మదినం జనవరి 12ను ఈ విధంగా జరుపుకుంటారు. చూడండి, జనవరి 12వ తేదీ జాతీయ యువజన దినోత్సవం, యూత్ డే. 12వ దానికి answer B. Next question number 13, Olympics క్రీడలలో చూడండి మనకు నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13 మనకు ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఒకసారి చూద్దాము. ఒలింపిక్స్ క్రీడలలో భారతదేశం తరపున తొలి పతకం సాధించిన భారతీయుడు ఎవరు? ఇది మనకు క్వశ్చన్. మనకు ఫస్ట్ పతకము అంటే మనకు కింద ఆప్షన్ చూసి వెంటనే అభినవ్ బింద్రా అనుకుంటాం. అభినవ్ బింద్రా గారు 2008 బీజింగ్ ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో ఆయన స్వర్ణ పతకం సాధించాడు. అయితే వ్యక్తిగత విభాగంలో తొలి స్వర్ణ పతకం సాధించినది ఎవరు అని అడిగితే ఆన్సర్ అభినవ్ బింద్రా గారు. ఇక్కడ మనకు ప్రశ్న ఏమని అడిగారు? భారతదేశం తరపున తొలి పతకం, అది ఏ మెడల్ అయినా కావచ్చు, ఏ మెడల్ అయినా కానీ కావచ్చు, ఎవరు సాధించారు అంటే కేడి జాదవ్ గారు. ఆయన 1952 ఒలింపిక్స్లో రెజ్లింగ్లో కాంస్య పతకం సాధించారు. 1952 రెజ్లింగ్లో కాంస్య పతకం సాధించి భారతదేశం తరపున తొలి వ్యక్తిగత పతకం సాధించిన వ్యక్తిగా రికార్డు సృష్టించారు. ఇది మనకు answer D. Next question, question number 14, Wimbledon tennis పోటీలు ఈ కోర్టుపై జరుగుతాయి. చూడండి, మనకు టెన్నిస్లో Australian Open, French Open, US Open, Wimbledon ఇవన్నీ ఉన్నాయి. ఈ వింబుల్డన్ టెన్నిస్ పోటీలు అనేవి గ్రాస్ కోర్టులో జరుగుతాయి. 14 దానికి ఆన్సర్ బి. 15, మరణానంతరం భారతరత్న అవార్డు పొందిన తొలి సినిమా నటుడు ఎవరు? చూడండి, చనిపోయిన తర్వాత భారతరత్న పొందింది ఎంజి రామచంద్రన్ గారు. మనకు సినీ నటుడు మరియు తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించారు, అన్నాడీఎంకే పార్టీ. నెక్స్ట్ 16, భారతరత్న మరియు ఆస్కార్ జీవితకాల పురస్కారం పొందిన తొలి భారతీయుడు ఎవరు? భారతరత్న మరియు Oscar life time achievement award Satyajit Ray గారు. 16 దానికి answer B. Question number 17. చూడండి, ఇది కూడా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆస్కార్ అవార్డుకు నామినేట్ చేయబడిన తొలి భారతీయ చిత్రం ఏది? ఆస్కార్ అవార్డుకు నామినేట్ చేయబడిన తొలి భారతీయ చిత్రము మదర్ ఇండియా. మదర్ ఇండియా అనే చిత్రము 1957లో 30వ ఆస్కార్ అకాడమీ అవార్డ్స్లో భాగంగా భారతదేశం నుంచి మనకు ఆస్కార్ అవార్డుకు నామినేట్ కాబడినది. మెహబూబ్ ఖాన్ గారు దీనికి డైరెక్టర్గా వ్యవహరించారు. 17 దానికి answer B, Mother India. Next question number 18, Rashtriya Swayam Sevak RSS ఉంది కదా, ఆర్ఎస్ఎస్ ఇది స్థాపించింది హెడ్గేవార్. 18 దానికి answer A. Next, Narmada Bachao Andolan. మనకు పర్యావరణ పరిరక్షణ ఉద్యమాల్లో ఈ నర్మదా బచావో ఆందోళన్, నర్మదా నది మీద కడుతున్నటువంటి ఈ ప్రాజెక్టులకి, డ్యాములకి వ్యతిరేకంగా మేధా పాట్కర్ గారు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. మేధా పాట్కర్. 19 దానికి answer A. Question number 20, భారతదేశంలో అత్యంత రద్దీ అయిన విమానాశ్రయం ఏది? అత్యంత రద్దీ అయిన విమానాశ్రయం మనకు ఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. 20వ దానికి ఆన్సర్ సి. 21, క్రికెట్ మక్కాగా పిలువబడే లార్డ్స్ మైదానం. మనకు లార్డ్స్ మైదానము అనేది క్రికెట్ పుట్టినిల్లు, ఎంతో మంది క్రికెటర్ల కళ అక్కడ ఆడాలి అని చెప్పేసి సెంచరీ చేయాలి అని. ఆ లార్డ్స్ మైదానం ఎక్కడుంది? ఇంగ్లాండ్, లండన్లో ఉంది. 21కి బి. 22, 22, సెబీ అంటే ఏంటి? Securities Exchange Board of India. 22 దానికి ఆప్షన్ ఏ. 23, చూడండి, కింద పేర్కొనబడిన ఆహారమును కల్తీ చేసే పదార్థాలు, ఈ యొక్క ఆహారము ఏ కల్తీ చేస్తాయి అని అడిగారు. చూడండి, మనకు సహజంగా తేనె చెరకు యొక్క చక్కెర పాకంతో సహజంగా చేస్తారు. డికి 2. చూడండి, మిరియాలు, ఎండిన పప్పాయ గింజలు మిరియాలతో కలిపే ఆస్కారం ఉంది. గోధుమ పిండి, కసావా నుంచి తయారు చేసిన పిండిని దాంట్లో కలిపేస్తే కల్తీ అయ్యే అవకాశం ఉంది. శనగపప్పు, కేసరిపప్పు. తేనె వచ్చేసి చెరకు యొక్క చక్కెర పాకం. మిర్చి పౌడర్ వచ్చేసి బొగ్గు పొడితో చేసిన రంగు. Option A. Next question, మొక్కల వృద్ధి కొరకు నేల యొక్క ఏ పొర, సాయిల్ లేయర్ అనేది ప్రధానమైనది. మనకు మొక్కలు డెవలప్ కావాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే, ఎదగాలి అంటే ఏ లేయర్ ప్రధానమైనది అని అడిగారు ప్రశ్న. చూడండి, మనకి ట్రోపోస్పియర్ కాదు, రైజోస్పియర్ కాదు, మెసోస్పియర్ కాదు, పెడోస్పియర్ అంటారు దాన్ని. పెడోస్పియర్ పటిష్టంగా ఉంటే మొక్క వృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. 24వ దానికి సి. 25 కింది ప్రకటనలు పరిగణించండి. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి. భారతదేశము 7 దేశాలతో మాత్రమే భూ సరిహద్దులు పంచుకుంటుంది. కరెక్టా కదా? కరెక్టే. 7 దేశాలు, మన చుట్టూ ఉన్నటువంటి 7 దేశాలతో సరిహద్దు పంచుకుంటుంది, కరెక్టే. నెక్స్ట్, భారత్తో చైనాకు అత్యంత పొడవైన సరిహద్దు ఉంది. చూడండి, చైనాతో అత్యంత పొడవైన సరిహద్దు కాదండి, మనకి 3498 కిలోమీటర్లు ఎంత ఉంది చైనాతోటి. అంతకన్నా ఎక్కువగా బంగ్లాదేశ్ 4096 కిలోమీటర్ల సరిహద్దు బంగ్లాదేశ్తో కలిగి ఉంది. అత్యధిక సరిహద్దు బంగ్లాదేశ్తో, అతి తక్కువగా ఆఫ్ఘనిస్తాన్తో మనం కలిగి ఉన్నాం. అస్సాం రాష్ట్రం బంగ్లాదేశ్, భూటాన్ మరియు చైనాలతో తన సరిహద్దులు పంచుకుంటుంది. అస్సాం మనం చూసుకుంటే అస్సాం రాష్ట్రము ఇక్కడ ఉంటే అస్సాంకి ఒకవైపున బంగ్లాదేశ్ ఉంటుంది, తర్వాత భూటాన్ కూడా ఉంటుంది. కానీ మనకు చైనాకు అస్సాంకు సంబంధం లేదు. సో చైనా సరిహద్దు లేదు కాబట్టి ఇది రాంగ్. ఈశాన్య రాష్ట్రాల్లో ఒకే ఒక విదేశీ దేశంతో భూ సరిహద్దు పంచుకునే ఏకైక రాష్ట్రం త్రిపుర. త్రిపుర కాదండి, ఎందుకంటే మనం చూసుకుంటే మనకు అరుణాచల్ ప్రదేశ్ కానీ, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరం ఇవన్నీ మయన్మార్తో సరిహద్దు పంచుకుంటుంటాయి. ఓన్లీ త్రిపుర మాత్రమే కాదు. సో ఇక్కడ సరైనది ఏంటి? ప్రశ్నలో ఏమడిగారు? సరైనది ఒకటి మాత్రమే, అంటే ఏ మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్ 26, కింది వాటిలో పంచదార పరిశ్రమకు సంబంధించి సరైనది ఏది? పంచదార పరిశ్రమ భారతదేశంలో మొట్టమొదటి పంచదార మిల్లును 1903 సంవత్సరంలో బీహార్లో స్థాపించారు. కరెక్టే, ఫస్ట్ పంచదార మిల్లు బీహార్. రెండోది, ప్రపంచంలో చక్కెర ఉత్పత్తిలో ఇండియా రెండో స్థానంలో, చక్కెర వినియోగంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇది కూడా కరెక్టే. మనము పంచదారను వినియోగించుకోవడంలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, ప్రొడ్యూస్ ఉత్పత్తి చేయడంలో రెండో స్థానంలో ఉన్నాం. ఏ మరియు బి రెండు సరైనవే. సి 26 సి. నెక్స్ట్ 27, బ్యాంకులను ఎన్ని దశల్లో జాతీయకరణ చేశారు? ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1969లో 50 కోట్లు అంతకంటే ఎక్కువగా ఉన్నటువంటి బ్యాంకులను 1980లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలోనే 200 కోట్లు అంతకంటే ఎక్కువగా ఉన్న వాణిజ్య బ్యాంకులను జాతీయకరణ చేశారు. రెండు సందర్భాలు చేశారు. రెండు సందర్భాల్లో ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ గారు, రెండు దశల్లో. ఆప్షన్ బి 27 బి. 28, జాబితా 1, జాబితా 2. చూడండి, బిల్లులు ఇవన్నీ కూడా జాతులకు సంబంధించి రాష్ట్రాలు, ఏ రాష్ట్రాలు ఉన్నారని. బిల్లులు మనకు రాజస్థాన్లో ఉన్నారు, కరెక్టే. గోండులు మధ్యప్రదేశ్, భూటియాలు సిక్కిం, అంగమి వచ్చేసి నాగాలాండ్. 1 2 4 3, 1 2 4 3, ఆప్షన్ సి. నెక్స్ట్ 29, కొల్లేరు సరస్సు ఏ జిల్లాల మధ్య విస్తరించి ఉంది? కొత్త జిల్లాలు ఇచ్చారండి. ఈ కొల్లేరు సరస్సు మనకు కృష్ణా ఏలూరు జిల్లాల మధ్యలో ఉంది, కృష్ణా మరియు ఏలూరు, ఆప్షన్ సి, 29 సి. నెక్స్ట్ 30, భౌతిక జీవన ప్రమాణ సూచి మనకు ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పుకున్నాము, PQLI. ఈ PQLI ఎవరు డెవలప్ చేశారు అంటే డేవిడ్ మోరిస్ డేవిడ్ గారు డెవలప్ చేశారు. ఆ PQLI కొలవడానికి పరిగణలోకి తీసుకోని కారకం, ప్రజల ఆదాయం తీసుకుంటాము, శిశుమరణ రేటు తీసుకుంటారు, అక్షరాలు తీసుకుంటారు, కానీ తలసరి ఆదాయం దానిలో తీసుకోరు. 30వ దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ 31, GDI GEMల స్థానంలో ఏ సంవత్సరం నుండి GIIను తయారు చేస్తున్నారు? 2010 నుంచి ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్ అనేది 2010 నుంచి తీసుకొచ్చారు. నెక్స్ట్ 12వ ప్రణాళికలో గ్రీన్ ఎకానమీపై భారత ప్రభుత్వం నియమించిన కమిటీ, మనకు గ్రీన్ ఎకానమీ మీద పార్థదాస్ గుప్తా కమిటీని నియమించారు, 32A. Next 33, భారతదేశంలో మొదటి గాజు వంతెన ఎక్కడ స్టార్ట్ చేశారు? ఇది మనకి ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ గాజు వంతెన తమిళనాడు కన్యాకుమారిలో నిర్మించారు, 33A. Next 34, ఆగ్నేయాసియాలో స్వలింగ వివాహాలు చట్టబద్ధం చేసిన మొదటి దేశం. స్వలింగ వివాహాలు అంటే పురుషులు పురుషుల్ని, స్త్రీలు స్త్రీలను వివాహం చేసుకునే పద్ధతి, అది థాయిలాండ్, 34A. Next 35, update data ప్రకారము భారతదేశ స్థూల జాతీయోత్పత్తి గణన కొత్త బేస్ ఇయర్, మనకు 2011-12 అనేది ప్రజెంట్ ఉన్నటువంటి బేస్ ఇయర్, కొత్త తీసుకురావాలనుకున్నారు, అది 2022 మరియు 23. నెక్స్ట్ జనవరి 2025లో మరణశిక్ష రద్దు చేసింది జింబాబ్వే. జింబాబ్వే దేశం పూర్తిగా మరణశిక్ష అనేది రద్దు చేసింది, 36A. 37, అటవీ పర్యావరణ వ్యవస్థను గ్రీన్ జీడిపితో అనుసంధానం చేసింది ఛత్తీస్గఢ్ రాష్ట్రం. అంటే అటవీ పర్యావరణ వ్యవస్థ గ్రీన్ జీడిపికి లింకప్ చేసిన రాష్ట్రం ఏంటంటే ఛత్తీస్గఢ్. 38, ఈ కింది రాష్ట్రాలలో పంచాయతీరాజ్ వ్యవస్థను మొదటిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? చూడండి, పంచాయతీరాజ్ వ్యవస్థ 1959 అక్టోబర్ 2 రాజస్థాన్, 59 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టారు. ఫస్ట్ అంటే రాజస్థాన్. 38వ దానికి answer C. Next question number 39, ఇది కూడా మ్యాచ్ the following. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ ఉండాలి అని చెప్పింది మనకు బలవంతరాయ్ మెహతా కమిటీ. నగర పంచాయతీలు అంటే 74 రాజ్యాంగ సవరణ, పంచాయతీరాజ్ ఎన్నికలు అంటే 73 రాజ్యాంగ సవరణ, రెండంచెల వ్యవస్థ చెప్పింది అశ్వమేధ కమిటీ. మనకు 73, 74 రాజ్యాంగ సవరణ ఉన్నాయి కదా, ఆ కమిటీలు కూడా మనకి ఇంపార్టెంట్. ఆ కమిటీలు వాటి యొక్క సిఫారసులు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 40, ఈ కింది వానిలో ఏవి భారత రాజ్యాంగ 73వ సవరణ ఆదేశానుసారం ఉన్నవి? 73 అంటే పంచాయతీలకు సంబంధించి ఏమున్నాయి? పంచాయతీ సభ్యుల అనర్హత ఉంది, రాష్ట్ర ఆర్థిక సంఘం ఏర్పాటు చేయడం ఉంది, స్థానిక ప్రభుత్వాల ఎన్నికలను క్రమపద్ధతిలో నిర్వహించుటకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి అధికారాన్ని ఇవ్వడం, ఇది కూడా ఉంది. రాష్ట్ర ప్రణాళిక కమిటీ అనేది లేదండి, అది 74లో వస్తుంది. ABC అంటే 1 2 3 ఆప్షన్ డి. ఇవి మనకు ఉన్నటువంటి 40 ప్రశ్నలు. ఆ తర్వాత మనకు నెక్స్ట్ 41 to 80 ఇంగ్లీషుకు సంబంధించిన ఎంసీక్యూస్ ఉన్నాయి. ఆ తర్వాత ప్రతి మోడల్ పేపర్ వెనుక మీకు క్లారిటీగా ఇలా సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది ప్రాక్టీస్ చేసుకోవడం కోసం. OMR answer sheet కూడా మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే పొందుపరచడం జరిగింది. ఇది మనకు 8వ మోడల్ పేపర్లో ఉన్నటువంటి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ బుక్ కావాలి అంటే మీ డీటెయిల్ అడ్రస్ 9100140284 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ యొక్క అడ్రస్ని పంపిస్తే మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.